ఇక దేవరా విడుదలైన రోజు ఆ చిత్రానికి సోషల్ మీడియాలో వచ్చిన నెగటివిటీ చూశాక దేవరా కోలుకోవడం కష్టమే అనుకున్నారు. ఇక మొదటి రోజు దేవరాకు మిక్స్ టాక్ రావడం, రెండో రోజు నుంచి దేవరాకు మౌత్ టాక్ స్ప్రెడ్ అయ్యింది. ఇక దానితో సోషల్ మీడియాలో నెగటివిటీపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ విజయం సాధించారు. ఇక రెండో రోజుకే దేవరాకు కలెక్షన్స్ పెరిగాయి. ముఖ్యంగా మౌత్ టాక్ దేవరాకు కలెక్షన్స్ పెరగడానికి కారణమయ్యింది. మరోవైపు దేవరా ప్రమోషన్స్ ఇంకాస్త మెరుగ్గా ఉన్నట్లయితే దేవరాకు మరింతగా కలెక్షన్స్ ఉండేవి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో జరగాల్సిన దేవరా ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు డిసప్పాయింట్ అయ్యారు. ఇక ఎన్టీఆర్ కూడా ఆ తర్వాత యుఎస్ వెళ్లడంతో ఫ్యాన్స్ నిరాశపడ్డారు. ఇక మొత్తానికి దేవరాకు సక్సెస్ఫుల్ కలెక్షన్స్ రావడంతో ఎన్టీఆర్ తో పాటు దేవరా చిత్ర యూనిట్ అభిమానుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారట. ఇక ఇలాంటి ప్రమోషనల్ ఈవెంట్స్ చేస్తే దేవరాకి ఇంకాస్త హైప్ క్రియేట్ అవుతుంది. అందుకే ఎన్టీఆర్ కూడా దేవరా సెలబ్రేషన్స్ వైపు మొగ్గు చూపుతున్నారట. ఇక దేవరా సక్సెస్ ఈవెంట్ ప్లేస్ విజయవాడ అమరావతి మధ్యలో మంగళగిరికి సమీపంలో లేదంటే గుంటూరుకు దగ్గరగా పెదకాకాని సమీపంలో కానీ ప్లాన్ చేస్తున్నట్టుగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. మరి గత ఈవెంట్ హోటల్లో పెట్టి ఫెయిల్ అయిన మేకర్స్ ఈసారి సెలబ్రేషన్ ని మాత్రం ఓపెన్ గ్రౌండ్ లో ప్లాన్ చేస్తున్నట్లుగా టాక్.